ఆచితూచి మనం నిర్ణయం తీసుకోవాలి. కానీ ఎందుకో టక్కన కూలపోడని, సుట్టపోడని, పరిచయం ఉన్నాడని ఇట్లా చేస్తే కుదరదు. నేను చాలాసార్లు స్టూడెంట్ ఉన్నప్పుడు చెప్పే ఒక మాట, choose between efficiency and obligation, judge by practices not by promises అని చెప్పింది. హామీలు ఇవ్వడం కాదు, నీ ఆచరణ ఏందని చాలా ఇంపార్టెంట్. ఇప్పుడే వస్తుంది చెప్పిండు, congress పార్టీ అనేక హామీలు ఇచ్చింది. అలా ఒక హామీ zero bill current. Zero bill దేవుడని కానీ కరెంటు కోతలు సహా చచ్చిపోతున్నారు. ఇవాళ కరెంటు కోతలు చచ్చిపోతున్నారు. ఫస్ట్ టైం మళ్ళీ మోటార్ కాలిపోతున్నాయి, ఊళ్ళలో పంటలు ఎండిపోయినాయి ఫస్ట్ టైం. అంటే మాటలు ఎంత గొప్ప చెప్పిండ్రు. హామీల గురించి ఓ 100 అసలు 66 హామీలు మీకు తెలుసో తెలియదో మర్చిపోయింటారు సమాజం కూడా, తెలంగాణ ప్రజలు కూడా. 66 హామీలు, 420 సమస్యలు, 6 గ్యారంటీలు, 6 గ్యారంటీలు. అలా మహిళా పాలసీ, మహిళలకు ఇచ్చిన గ్యారంటీ ఎన్నో చూసినా మీరు? ప్రతి తెలంగాణ ఆడబిడ్డకి నెల నెల ఫస్ట్ వీక్లోనే నీ అకౌంట్లో 2500 రూపాయలు వేస్తా. ఎవరు వేస్తా అన్నారు? ఎవరు వేస్తా అని చెప్పిండ్రు? రేవంత్ రెడ్డి. 4 నెలలు గడిచిపోయింది, ఇచ్చిందా మరి 2500 రూపాయలు? ఏ మహిళకి ఇస్తా అని కూడా చెప్పలే, ఏ మహిళకి ఇస్తా అని కూడా చెప్పలే. అంటే 4 నెలలు అవుతుంది, ఒక 40,000 కోట్ల రూపాయల సంవత్సరానికి బడిని పడిన హామీ ఇచ్చిండు. నేను అనుకుంటా ఆయన జీవితంలో కూడా అది పని చేయలేడు. ఆయన చేస్తారు కావచ్చు, ఎవరు కొంతమందికి ఇబ్బందులు ఇచ్చినట్టుగా ఓ 1000 మందికో 2000 మందికో ఇస్తారు కావచ్చు, కానీ అల్లి కల్లి సున్నకు సున్న ఉంటుంది. అట్లనే పెళ్ళిళ్ళు చేసుకుంటే కేసీఆర్ కళ్యాణ లక్ష్మి పథకం పెట్టిండు, అది 6 నెలలకు ఏడాదికో వస్తుండే పైసలు ఉన్నప్పుడు. ఇంకా ఈయన వచ్చేమన్నా చూసిండ్రా, తులం బంగారం కూడా ఇస్తా అన్నాడు. ఏ ఒక్క ఆడబిడ్డకైనా తులం బంగారం వచ్చిందా? మీ ఇళ్ళల్లో చదువుకునేటువంటి ఆడపిల్లలకి స్కూటీ కొనిస్తా అని చెప్పిండు. కనీసం అడిగేటోడు కూడా లేకుండే, మరి ఇవన్నీ చెప్తానవా ఇస్తావా అని అడిగేటోడు కూడా లేడు. ఇస్తే గొర్రె లెక్క ఇంటివి పోతుంది. ఒక్కటంటే ఒకటి. చివరికి ఇవాళ ఆ బస్సులలో ప్రయాణం కూడా, ఆ పాత బస్సులు, డొక్కు బస్సులు ఇవాళ అవి కూడా సగం బంద్ అయిపోయినాయి. రేపో మాపో సగం టికెట్ ఉంటేనే బస్సు ఎక్కనిచ్చే పరిస్థితి వస్తాడ. అంటే హామీలు ఎలక్షన్ ఓరియంటెడ్ పార్టీలు తప్ప పవర్ ఓరియంటెడ్ పొలిటికల్ లీడర్ తప్ప పీపుల్ ఓరియంటెడ్ పొలిటికల్ లీడర్ లేరు. కానీ మోడీ గారు వచ్చిన తర్వాత ఇట్లాంటి పాలసీలు లేవు, ఇట్లాంటి పాలసీలు లేవు. మోడీ గారు వచ్చిన తర్వాత ఓట్లు పడతాయా పడయా, వేస్తారా వేయరా, రేపు నా ప్రధానమంత్రి పదవి ఉంటుందా లేదా, కానీ దేశం సురక్షితంగా సుభిక్షంగా ఉండాలంటే కఠిన నిర్ణయాలు తప్పవు. అందుకే ఎక్కడ అపీజ్మెంట్ పాలసీ ఉండదు చూడండి. మోడీతో అపీజ్మెంట్ పాలసీ అంటే తెలుసు కదా మీకు, అపీజ్మెంట్ పాలసీ ఉండదు. జమ్మూ అండ్ కాశ్మీర్ ఎన్ని సంవత్సరాల రక్తపాతం అది, హింస అది, చెప్పండి. ఏదైనా special provisions safeguard for certain time, certain time. 70 ఏళ్ళు గడిచినప్పటికి కూడా ఒకే దేశం రెండు చట్టాలు, ఒకే దేశం రెండు చట్టాలు, 370 ఆర్టికల్. సైన్యంలో జైన్ కావాలంటే ఎక్కడ వచ్చి బాంబులు పడతాయో, ఎక్కడ తుపాకులు మోగుతాయో, మా ప్రాణాలు అరచేతులు పోతామో అనేటువంటి భయంతో బతికింది దేశం. ఇక హైదరాబాద్లో మాత్రం మెటల్ డిటెక్టర్లు పెట్టలేదు షాపుల ముందర. Dilsukh Nagar, Saibaba temple, Gokul Chat, Lumbini park bomb పేలుల తర్వాత మెటల్ డిటెక్టర్లు లేని షాపులు లేవు. ఇవాళ ఉన్నాయా మెటల్ డిటెక్టర్లు చెప్పండి? ఇవాళ ఉన్నాయా చెప్పండి? సాయిబాబా మందిర్ ముందర పేలినట్టు బాంబుల మూతలు. ఒక ప్రశాంతమైన వాతావరణం వచ్చింది. వట్టిగా రాలే అది. అమాయకపు ప్రజలను చంపేటువంటి అధికారానికి ఎవడిచ్చిండ్రా? ఈ గడ్డ మీద కాదు, నువ్వు ప్రపంచంలో ఎక్కడ దాక్కుని పనిచేసినా మట్టు పెడతామని చెప్పి హెచ్చరిక చేసి మట్టు పెట్టి గజ్జుమంటాలు ఇవాళ, గజ్జుమంటాలు ఇవాళ వస్తా ఉన్నాయా మునుపట్లేక? ఇక్కడ స్లీపర్ సెల్స్ ఉన్నాయి హైదరాబాద్లో. ఏ ఏ ఏ క్షణంలో ఏం పేలుతుందో తెలియని పరిస్థితి ఇప్పుడు ఉందా? ప్రశాంతంగా బతున్నాం మనం. అందుకే మోడీ కనెక్ట్ అయ్యిండు. మోడీకి ఎందుకు కనెక్ట్ అయిందంటే అభినందన్ తల్లిని అడగమని చెప్తున్నారు. అభినందన్ తల్లి ఎవరు? అభినందన్ దేశ రక్షణ కోసం దాడికి పోయి వాళ్ళకి పట్టుబడితే చంపుతా ఉంటే అల్టిమేటం ఇచ్చి తీసుకొచ్చాడు మోడీ గారు. నా అభినందన్ బిడ్డ చెయ్యేస్తే చంపేస్తామని చెప్పి అభినందన్ తీసుకొచ్చి తల్లికి అప్పచెప్పిండు. మన ఖతార్లో 8 మంది నేవీ ఆఫీసర్లకు ఉరిశిక్ష పడ్డది. పడితే దాన్ని యావజీవ కారాగార శిక్షగా మార్పించి మోడీ గారు మళ్ళీ ఇంటర్వ్యూన్ అయ్యి ఆ 8 మందిని జైళ్ళకి రిలీజ్ చేసుకొచ్చి వాళ్ళ కుటుంబాలకు అప్పచెప్పిన వ్యక్తి మోడీ గారు. మనని ఉక్రెయిన్లో చదువుకున్న మెడికల్ స్టూడెంట్స్ మన యుద్ధం మొదలైన తర్వాత, రష్యా ఉక్రెయిన్లో యుద్ధం మొదలైన తర్వాత కన్నీళ్ళు పెట్టుకుంటూ అమ్మకు నాన్నకు మెసేజ్ పెడితే గంటలలో స్పందించిన మోడీ గారు ఇరు దేశాల అధ్యక్షులతో మాట్లాడి యుద్ధాన్ని ఆపించి ఆ పిల్లల్ని తీసుకొచ్చి పేరెంట్స్కి అప్పచెప్పినటువంటి వ్యక్తి అభినందన్ మన మోడీ గారు.
మోడీ గారి గొప్పతనం గురించి ఇస్రో శాస్త్రవేత్తలు అడిగితే చెప్తారట, దేశ రక్షణ కోసం పనిచేసే సైనిక కుటుంబాలు అడిగితే చెప్తారట మోడీ అంటే ఏందో. సరే, ఎంతెంత మార్పులు వచ్చినాయో ఇవన్నీ చెప్తూ ఉండదు, నాకు కొంచెం పని ఉన్నది శ్రీహరి గారు. అందుకనే మోడీ పరివార్ అనేది ఎందుకు వచ్చిందంటే భాషలు వేరు కావచ్చు, సంస్కృతులు వేరు కావచ్చు, సాంప్రదాయాలు వేరు కావచ్చు, ప్రాంతాలు వేరు కావచ్చు, కానీ అన్ని ప్రాంతాల, అన్ని మతాల, అన్ని సంస్కృతుల, సాంప్రదాయాల ప్రజలందరూ ముక్తకంఠంతో ప్రేమించే వ్యక్తి మోడీ గారి వల్ల. అందుకే ఫిర్ ఏక్ బార్ మోడీ సర్కార్, అబ్కి బార్ 400 పార్. ఈ నినాదం ఇచ్చింది పార్టీ కాదు, మేం కాదు. ఈ నినాదం ఇచ్చింది మీలాంటి వాళ్ళు ఇచ్చిండ్రు, మీలాంటి వాళ్ళు ఇచ్చిండ్రు. అంటే ఇవాళ యథా రాజా తదా ప్రజ, యథా రాజా తదా ప్రజ, యథా ప్రజ తదా రాజా అని ఎక్కడ లేదు, ప్రకృతి విరుద్ధం అది. అందుకని 10 ఏళ్లలో నేను బతికితే దేశం కోసం బతుకుతా, మరణిస్తే దేశం కోసమే మరణిస్తా అని చెప్పినటువంటి మహనీయుడు మోడీ గారు. అందువల్ల ఈ పిచ్చిగా మాట్లాడుతూనే ఉంటారు. అక్షింతలు పంచంగానే, పులిహోర ప్యాకెట్లు పంచంగానే, జై శ్రీరామ్ అనగానే వస్తాయా ఓట్లు అంటే గదే పని చేసిన. అసలు మీకు తెలివి ఉందా? మోడీ గారు ప్రధానమంత్రి కాకముందు అని చెప్పిన మాట ఏంటంటే, దేశం ముక్కలైపోతుంది, రక్తపాతం అవుతుంది, మత కలాలు అవుతాయి, తిరోగమనం రిగ్రెసివ్ మేనర్లో పోతుంది. కానీ ఇవాళ పోయిందా రిగ్రెసివ్ మేనర్లో? ఇవాళ దేశం అల్లకల్లోలం కాలే, విడిపోలే, మత కలాలు కాలే, ప్రశాంతత నిలయమైపోయింది. ఇలా మళ్ళీ ఇప్పుడు కొత్త తెచ్చుకున్నాడు, మళ్ళీ ఏదో రిజర్వేషన్లు చేస్తారా అట్లా? బుద్ధున్నోడు జ్ఞానమున్నోడు చెప్పే మాటలు అనేవి. రాజ్యాంగాన్ని 106 సార్లు సవరించారు, 106 సార్లు. అందులో అతి ఎక్కువ సవరణ చేసింది congress పార్టీ. పరిస్థితులు మారుతున్న కొద్దీ ఎప్పుడు కూడా స్టాటిక్గా ఉండం. నిర్ణయాలు కానీ సమాజం కానీ స్టాటిక్గా ఉండదు, డైనమిక్గా ఉంటుంది, డైనమిక్గా ఉంటుంది. కాబట్టి ఇప్పటి పరిస్థితులకు అనుగుణంగా ప్రజలకు మంచి చేయాలని దాంట్లో ఎక్కడైనా రాజ్యాంగ సవరణ చేసుకుంటాం. కానీ రిజర్వేషన్ ఎత్తేసిన వాళ్ళు అయితే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఎందుకు పెట్టింది మోడీ గారు? మోడీ గారు కదా పెట్టింది. రిజర్వేషన్ ఎత్తేస్తే మహిళలకి ఇలా రాజకీయాలు ఎందుకు రిజర్వేషన్ పెట్టాడు? రిజర్వేషన్ ఎత్తేస్తే ఇలా ఏబీసీల వర్గీకరణ కోసం ఎందుకు ప్రయత్నం చేస్తున్నాడు? అంటే మతి లేని, అంటే ఏదన్నా ఆ పూటకు అబద్ధాలు చెప్పి ఓట్లు దండుకొని పదవులలో ఉండి సంపాదించుకునేటువంటి నీచపు పద్ధతి తప్ప congress పార్టీకి ఇంకోటి లేదు. అందుకనే దయచేసి మీరు మోడీ గారి పరివార్ సమావేశం దాని పేరు కాబట్టి మనం ఒక్కొక్కరు మన ఫ్రెండ్స్ ఉంటారు, మన చుట్టాలు ఉంటారు, మన వాడకట్టలు ఉంటారు, అందరికీ చెప్పి గొప్ప మెజారిటీతో గెలిపించాలని చెప్పి కోరుకుంటూ, నా గురించి అయితే చెప్పుకోవాల్సిన అక్కర్లేదు. 24 ఏళ్ళు మీ కళ్ళ ముందు ఇట్లా పెరిగిన నేను. మీకు తెలుసా congress పార్టీ అభ్యర్థి ఎవరో? చూసింది ఎప్పుడైనా?
ఎప్పుడన్నా నీకేమైనా సమస్య వస్తే ఈ తెలంగాణలో ఎప్పుడైనా స్పందించిన వారు? brsparty అభ్యర్థి తెలుసా మీకు? తెలుసా? వచ్చి ఓట్లకు ఇప్పుడు రావచ్చు, కానీ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకుని బతారు పాపం వాళ్ళు. మేము రోజు రోడ్ల మీద వంట వార్పులు చేసి తెలంగాణ కోసం జైలు పోయి కేసులు పెడితే, మాలాంటి మంత్రి అయితే చిన్న పేద పిల్లల కింద సన్న బియ్యం స్కీములు ఇచ్చి, మాలాంటి ఆరోగ్య మంత్రి అయితే కరోనా పేషెంట్ల మధ్య తిరిగి ప్రజలు కాపాడి ఇవాళ మీ కళ్ళ ముందుకు వచ్చాం. మాకు చరిత్ర ఉంది, మాకు ఆశయం ఉంది. వీళ్ళకేం ఆశయం ఉందండి? రియల్ ఎస్టేట్ చేసుకోవడానికి రాజకీయాలు అవసరమా చెప్పండి? ప్రజల కాళ్లకు ముళ్ళుగితే పన్నుతో పీకే సర్వీస్ చేసేవాడే పొలిటికల్ లీడర్. దేశం కోసం ప్రజల కోసం ఆటపడేవాడు లీడర్ నా దృష్టిలో. కానీ రియల్ ఎస్టేట్ చేసేవాడు బ్రోకర్లు లీడర్ కాదు. కానీ వాళ్ళు వస్తారు, మళ్ళీ మన బస్తీలలో ఎవరినో ఇద్దరు పట్టుకుంటారు, చుట్టుపక్కల ఫ్రెండ్స్ పట్టుకొని దావత్ ఇస్తారు, మెల్లగా మెల్లగా ఇంజెక్ట్ చేస్తూ అంటారు. దావతులు ఇస్తారు, డబ్బులు ఇస్తారు, బస్తీలో పోయి వాళ్ళ ఓటుకు విలువ కడతారు, ఇవన్నీ చేస్తారు. ఇది కూడా ఉందా? సరే, అవన్నీ అయ్యేది కాదు. మీరు మొన్న ధర్నా పెట్టినారు ఇందిరాపార్క్ దగ్గర, నేనే వచ్చిన, ఇవన్నీ మాట్లాడదాం. వింటున్నా. కొండ నాలుక మంది అయితే ఉన్న నాలుక మీదట ధరణి తెచ్చిండు ఆయన. ధరణి తెస్తే మనం అనుకున్నాం ఏదైనా సమస్యలలో ఉన్న వాళ్ళు బయటపడతామని మనం అనుకున్నాం. కానీ లేని వాళ్ళు అందరూ అలా ఇరుకపోయిండ్రు, సమస్యలు ఇరుకపోయిండ్రు. అంటే గంత గొప్ప చెప్తుగా ఇప్పుడు అదే చెప్తున్నా, అదే చెప్తున్నా. వక్ఫ్ బోర్డు కావచ్చు, ప్రభుత్వపరమైన స్థలాలు కావచ్చు, టెంపుల్ భూములు కావచ్చు, 40 ఏళ్ళ క్రితం 30 ఏళ్ళకి కొనుక్కుంటే మనకి ఎవడు పుక్కడికి వేయలే. ఆ కాలంలో ఇక్కడ ఏ ధర ఉందో ఆ ధర పెట్టి కొనుక్కున్నాం మనం. అప్పుడు బుద్ధి లేదా వీళ్ళకు? అప్పుడు జ్ఞానం ఉండాలి కదా వీళ్ళకు. ఇది వక్ఫ్ భూమి, ఇది లేఅవుట్ చేయొద్దని చెప్పిండ్రా. పోనీ మనం పర్మిషన్ కోసం పోయినాం. పర్మిషన్ కోసం పోయినప్పుడు ఎప్పుడన్నా ఎవడైనా చెప్పిండా ఇది వక్ఫ్ భూమి మీరు తప్పుకోనని చెప్పిండా? 30 ఏళ్ళ తర్వాత 20 ఏళ్ళ తర్వాత వచ్చి వక్ఫ్ భూమి అంటే బుద్ధి జ్ఞానం. అందుకని లీడర్లు అంటోడు ప్రజల సమస్యలు సృష్టించేటోడు కాదు, ప్రజల సమస్యలు పరిష్కరించేటోడు అని అర్థం. వీళ్ళు సృష్టించేటోళ్ళు వీళ్ళు. అందుకని నా గురించి నేను ఏం చెప్పుకోవాలి, రేపు మళ్ళీ ఈ వక్ఫ్ భూముల గురించి కొట్టాలి నేనే మీ ఇందిరాపార్క్ దగ్గర మన ధర్నా చేస్తే రేపు కూడా మీ ఇంట్లో ఉండి తప్పకుండా ఈ సమస్య పరిష్కారం చేసేంత వరకు నేను బాధ్యత అని చెప్పి మనం చేస్తూ నమస్కరిస్తూ తీసుకున్న భారత్ మాతకి జై.